హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? YouTube family, WhatsApp family, Instagram family. చూసారా మా మిద్దె తోటలో ఎంతో బ్యూటిఫుల్ అయినటువంటి రోజ్ ఫ్లవర్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. అమ్మవారికి ఎప్పుడెప్పుడు తెంపి పెడతారా అన్నట్టుగా చూస్తున్నాయి అన్నమాట ఇవన్నీ కూడా. చాలా చిన్న కుండీ అండి, ఈ కుండీలోనే ఇదనమాట వచ్చింది. అయితే ఈ రోజ్ ఫ్లవర్ కలర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది పింక్ కాదు, అలా అని చెప్పేసి మెరూన్ కాదు, కుంకుమ కేసరి లాగా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలర్, చూసారా ఎంత క్యూట్గా ఉందో. సో పాట్ సైజ్ వచ్చేసి ఇదన్నమాట, 10 inches pot size. Soil కూడా చూసారు కదా, లూజ్గా ఉంటుంది. ఎప్పుడైనా కానీ నేను పెట్టేటువంటి సాయిల్ చాలా లూజ్గా ఉంటుంది. ఇలా ఉండడం వల్లనే లోపల వేరు వ్యవస్థ